Hi friends, welcome to our YouTube channel Indian Real Properties. If you are watching our channel first time, please like, subscribe and share.
Hello friends, welcome back to Indian Real Properties. ఈరోజు మరో కొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చానండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇంటి ముందు రోడ్డు వచ్చేసి forty feet road వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ కట్టింది, విత్ కార్ పార్కింగ్తో వస్తుందండి. నూట ఇరవై ఏడు గజాల్లో కట్టిన హౌస్ ఇది. మెజర్మెంట్స్ చూసుకుంటే ఇరవై మూడు వెడల్పు, యాభై అడుగుల పొడవు వస్తుందండి. ఈస్ట్ ఫేసింగ్ హౌస్. ఇది పార్కింగ్ ఏరియా అండి. పార్కింగ్ ఏరియా ఇటు మనకి మెట్లు, మెట్లకి పక్కన ఇక్కడ మనకి వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది. విత్ ఇక్కడ సీలింగ్ వస్తుందండి. సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుంది. ఇటు సైడ్ ఇక్కడ ట్యాప్స్ ఇవ్వడం జరిగింది వాల్కి. కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం కట్టారండి. ఇటు ఉత్తరం వైపు సందు ఇవ్వడం జరిగింది. రెడీ టు మూవ్ హౌస్ అండి. మొత్తం టోటల్గా ఈస్ట్ ఫేసింగ్ రెండు హౌసులు ఉన్నాయండి. అండ్ వెస్ట్ ఫేస్ కూడా రెండు హౌసులు ఉన్నాయండి. నూట ఇరవై ఏడు గజాల్లో కట్టిన హౌస్ ఇది. చూసుకోవచ్చు, కంప్లీట్గా టీక్ వుడ్ మెయిన్ డోర్ వస్తుంది. డోర్ అనేది ఇది హాల్ అండి. హాల్లో ఫ్లోరింగ్ అనేది మార్బుల్ ఫ్లోరింగ్ వస్తుంది, విత్ సీలింగ్ లైట్తో వస్తుందండి. ఇది టీవీ యూనిట్ అండి. విత్ మనకి వుడ్తో డివైజ్ డిజైన్ చేయడం జరిగింది టీవీ యూనిట్ అనేది. చాలా బాగుందండి, చాలా స్పేసియస్గా వస్తుంది హౌస్ అనేది. డబుల్ బెడ్రూమ్ వస్తుంది, విత్ డైనింగ్ హాల్తో వస్తుందండి. ఇది డైనింగ్ ఏరియా అండి. ఇంకా ఫినిషింగ్ వర్క్ జరుగుతుందండి. ఇది డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియాలో కూడా మీకు విత్ సీలింగ్తో లైటింగ్తో వస్తుంది. కంప్లీట్గా హౌస్ మొత్తం మార్బుల్ ఫ్లోరింగ్ వస్తుందండి. బెడ్రూమ్స్ కానీ హాల్లో, కిచెన్లో కానీ అన్ని చోట్ల మనకి మార్బుల్ ఫ్లోరింగ్ వస్తుంది. ఇది కిచెన్ అండి. కంప్లీట్గా ఓపెన్ టైప్ కిచెన్ ఇచ్చారు. మాడ్యులర్ ర్యాక్స్ వస్తాయి కంప్లీట్గా. చాలా బాగుందండి. మీరు లైవ్గా చూస్తే మీకు బాగా ఫీల్ అవుతారు. చాలా స్పేసియస్గా ఉంది హౌస్ అనేది. ఇరవై మూడు యాభై మెజర్మెంట్స్ కాబట్టి మంచి కొలతలు మంచిగా వచ్చిందండి హౌస్ అనేది కన్స్ట్రక్షన్. ఇక్కడ మనకి చూసుకోవచ్చు, ఇటు సైడ్ వాల్కి ఇచ్చారు కబోర్డ్స్ అనేది. ఇది వాష్ ఏరియా అండి. కిచెన్ నుంచి వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ సైడ్ కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది మీకు. ఇటు గ్రిల్స్ వస్తాయండి సైడ్. ఇది వాష్ ఏరియా అండి. ఇక్కడ వాషింగ్ మిషన్ మీరు అవన్నీ పెట్టుకోవచ్చు. అండ్ ఇది కిచెన్ అండి. మనకి చాలా బాగుంది, ఈజీగా యాక్సెస్ ఉంది మనకి వాష్ ఏరియాకి, చాలా బాగుంది. ఇది డైనింగ్ ఏరియా వస్తుంది. డైనింగ్ ఏరియా చాలా స్పేసియస్గా ఉందండి, చాలా బాగుంది.
నూట ఇరవై ఏడు గజాలు కొట్టిందండి. జీ ప్లస్ వన్ ప్లాన్ ఉంది, లోన్ వస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్లో కూడా మార్బుల్ ఫ్లోరింగ్ వస్తుంది. కంప్లీట్గా విత్ సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుందండి. ప్రొఫైల్ లైట్స్ ఇవ్వడం జరిగింది. బాగుంది లుక్ అనేది. సైడ్ కంప్లీట్గా మీకు కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. విత్ మిర్రర్తో వస్తుందండి ఇక్కడ. అండ్ ఇటు సైడ్ కూడా మీకు ఇలా కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. టీవీ యూనిట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ టీవీ పార్ట్ వస్తుంది అక్కడ. విత్ అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందండి ఈ బెడ్రూమ్కి. కంప్లీట్ వాస్తు ప్రకారం కట్టారు మీకు. East facing house. Price వచ్చేసి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అండి. లిటిల్ బిట్ నెగోషియబుల్ ఉంటుంది. ఏరియా వచ్చేసి గుంటూరు చుట్టుకుంట దగ్గరలో వస్తుందండి. ఈ ప్రాపర్టీకి లోన్ వస్తుందండి. ప్రొఫైల్ని బట్టి ఎయిటీ పర్సెంట్ వరకు లోన్ వచ్చే ఛాన్స్ ఉందండి. చాలా బాగుంది ప్రాపర్టీ అనేది. చాలా మనకి విశాలంగా ఉంది. చాలా అన్ని రూమ్స్ కూడా బాగా స్పేసెస్ కట్టారు. కన్స్ట్రక్షన్ కూడా చాలా క్వాలిటీ ఉందండి. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ ఇది. విత్ కార్ పార్కింగ్తో వస్తుంది. ఇంటి ముందు రోడ్డు కూడా forty feet road అండి. ఇది వచ్చేసి మనకి సెకండ్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్లో కూడా కంప్లీట్గా మార్బుల్ ఫ్లోరింగ్ వస్తుంది. ఫ్లోరింగ్ అనేది మార్బుల్ ఫ్లోరింగ్ విత్ ఒక సైడ్ మనకి కంప్లీట్గా ఇక్కడ స్లైడింగ్ కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. విత్ సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుందండి. బెడ్రూమ్లో కూడా వెంటిలేషన్ చాలా బాగుందండి. ఒక సైడ్ మనకి ఇక్కడ మనకి విండో ఇవ్వడం జరిగింది. వెంటిలేషన్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఒక సైడ్ మీకు డ్రెస్సింగ్ ఏరియా ఇలాగ మనకి వాల్కి మిర్రర్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఫినిషింగ్ వైజ్ జరుగుతుంది. ఇంకా కమోడ్స్ అవన్నీ బిగ్ చేస్తారు, ఫిట్టింగ్ చేస్తారు. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. నూట ఇరవై ఏడు గజాలు కట్టింది. ఇరవై మూడు యాభై మెజర్మెంట్స్ అండి. జీ ప్లస్ వన్ ప్లాన్ ఉంది. లోన్ వస్తుంది. టు సంద్ అండి. మీకు సందు కూడా చాలా బాగుందండి. చుట్టూ మనకి బ్యాక్ సైడ్ కూడా మీకు స్పేస్ వస్తుంది. ఇంటి వెనకాల కూడా స్పేస్ వస్తుందండి. వెనకాల కూడా సేమ్ ఇలాగా మీకు స్పేస్ ఇవ్వడం జరిగింది. త్రీ సైడ్స్ మీకు సెట్ బ్యాక్స్ వస్తాయి. చాలా బాగుంది కన్స్ట్రక్షన్ అనేది. వెంటిలేషన్ కూడా బాగుంటుంది మీ ఇంటికి.
జీ ప్లస్ వన్ ప్లాన్ ఉంది, లోన్ వస్తుందండి. ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అండి, లిటిల్ బిట్ నెగోషియబుల్ ఉంటుంది. ఏరియా వచ్చేసి guntur చుట్టుకుంట దగ్గరలో వస్తుంది. కంప్లీట్గా రెసిడెన్షియల్ ఏరియా అండి, ఇళ్ళ మధ్యలో వస్తుంది. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడే నెంబర్ కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు. మా దగ్గర ఇవే కాకుండా అపార్ట్మెంట్ ఫ్లాట్స్ ఉంటాయండి, ఇండివిజువల్ హౌస్లు ఉన్నాయి, డూప్లెక్స్ హౌస్లు ఉన్నాయి. లో బడ్జెట్ ముప్పై లక్షల నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి మాకు దగ్గర ప్రాపర్టీస్ అనేది. అండ్ రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకునే ప్లాట్స్ కూడా ఉన్నాయండి, ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి మా దగ్గర స్థలాలు. అండ్ ఇన్వెస్ట్మెంట్ బేసిక్గా మనకి guntur, Amaravati, Vijayawada దగ్గరలో యావరేజ్గా ఐదు వేల దగ్గర నుంచి ముప్పై ఐదు వేల దాకా ఉన్నాయండి. ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. క్యాపిటల్లో కూడా మనకి ప్లాట్స్ ఉన్నాయండి. అండ్ మేము కన్స్ట్రక్షన్ కూడా చేసిస్తామండి. మీ స్థలం ఉంటే మేము హై క్వాలిటీ మెటీరియల్ చేసి మేము కన్స్ట్రక్షన్ కూడా చేసిస్తాము. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడే నెంబర్ కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.